ఇక తింటాను. అగో మమ్మీ గుంజుకున్నది.
నీకు ఇది కొరుకుతుందా? ఇదేంటో?
చాక్లెట్ అవును, చాక్లెట్ అను, చాక్లెట్ అను. అంటుంది, ఇచ్చేయి. చాక్లెట్ అన్నదిగా, ఇచ్చేయి.
ఏం చేస్తావు?
తిను ఇక. ఇగో మమ్మీకి ఒకటి. అగో ఎట్లా ఖుషి. అగో నీ లెక్కనే కొరుకుతాంది. అగో ఎగిరిపోయింది. ఇగో పోయింది, ఎగిరిపోయింది. ఓం భీం బుస్. మ్యాజిక్ చేసిన. నవ్వుతుంది.
మంచి బోర్నా ఫ్రై, నూనె ఫ్రై.
వీళ్ళైతే కళ్యాణ లక్ష్మి అప్లై చేయడానికి ఈ ఫామ్స్ అయితే తీస్తాన్లు. ఇవన్నీ సర్టిఫికేట్స్. ఇది మ్యారేజ్ సర్టిఫికేట్ అవును, ఇది పెళ్లి కార్డు అవును, ఇవి మెమోలు, బ్యాంక్ అకౌంట్ అన్నీ. ఇట్రా నువ్వు కూర్చో పక్కకు. మా పాప ఇప్పుడే పెళ్లి కార్డు చింపింది. ఇగోండి. నువ్వు ఇటు రాకు ఇక. నువ్వు అటు నుండి పోతుంది, ఏం చింపుతుందో తెలియదు. ఇవి పెళ్లి ఫొటోస్. ఇదిగోండి. ఇది తాళి కట్టింది అవును. ఇది జీలకర్ర బెల్లం వేసింది అవును. నూనె రాసుకో. ఇగో నూనె రాసుకో.
ఇగో నీకు పట్టు, ఇగో పట్టవు, ఇట్లా చేయి పట్టు. రైట్, రాసుకో. పెదవులకు కాదు, ముఖానికి కాదు రాసుకునేది, తలకి రాసుకోవాలి. అగో వర్షం వస్తుంది మరి, స్టార్ట్ అయింది. అటు మబ్బు మబ్బు అయి ఉన్నది. మాకే అయితే పడతలేదు ఫ్రెండ్స్, ఒక్కసారి పడ్డది వీడియో చేసిన రోజు వర్షం. అప్పటి నుండి వర్షం లేదు, ఏం లేదు,
ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది. పెట్టిన విత్తనాలేమో రెండు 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 సార్లు పెట్టుడు అవుతుంది. రైతు నష్టపోవడం అంటే ఇదే,
వర్షం రాకపోతే.
వర్షం రాక నష్టం వచ్చినా కష్టం వచ్చినా వ్యవసాయం చేసుడు తప్పదు ఇక మాకు. నవ్వుతుంది కృష్ణవేణి, గడగడ అంటుంది. మళ్ళా పెట్టినాం రీసెంట్గా విత్తనాలు, ఈసారైనా ఏం చేస్తుందో తెలియాలి.
వర్షం వస్తే వెళ్తుంది, లేకపోతే లేదు.
వర్షం వస్తే వెళ్తుంది, లేకపోతే లేదు, అది అందరికీ తెలుసు.
మరి
ఇంకా కొత్తగా ఏమైనా ఉంటే చెప్పు. రా మమ్మీ, త్రివేణి రా. జల ఫుల్ జాన్ होता గొక్కతై టేబుల్. పండిచ్చిండు తాత. మా నాన్న తమ్ముడు అయితే అంగడికి వెళ్తాను, ఏం తెస్తారో తెలియదు. అగో మటన్ అట. ఇవాళ సండే కూడా మటన్ తెచ్చినా తెస్తారు.
ఉపయోగం.
బాయ్ చెప్పు, వాళ్ళు పోతాను.
బాయ్ చెప్ప.
ఏమైనా తీసుకురమ్మను. శ్రీవేణి బాయ్ చెప్పట.
బాయ్ చెప్పవట. బాయ్.
మాకు కాదు, మాకు చెప్పకు, మేము ఇక్కడనే ఉంటాం, ఎటు పోం.
అది ఎందుకు పాటు? దిగు. ఏమి ఇవ్వాలి?
అదే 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 పడితే పోరి तुझा.
పడుతుంది.
దాడా దిడా.
అన్నమాట.
ఇప్పుడే ఇచ్చిన, తిన్నది. ఇప్పుడు తింటుందా ఇంకా? తింటావా ఇంకా?
ఏమో గుసగుస మాట్లాడుకుంటాను.
వాళ్ళది వాళ్ళే మాట్లాడుకుంటారు ఏమో.
ఇద్దరు.
అగో. ఏయ్.
మీ కాను. దా.
తిను.
ఈ. तिले तवन कांदा कापून होते, कांदा दिलते, कांदा चावा नाही गाणे आता खावत जा नाही का बुक घालत जा ना गाटा.
का करते कोकण धुतेस बा हा?
ते मासं कसे जाय बाहेर जाय.
పో, అక్కడ ఉంచుపో.
బయట ఉంచుపో, బయట బయట.
బయట పో.
పో.
లోపల ఉంచుడు తెలుసు, బయట ఉంచుడు తెలియదు. ఇంకా లోపల తట్టెలా ఉంచుతుంది.
ఇగో.